హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని బగ్గేశ్వరం అనే గ్రామంలో ఉన్నామండి. ప్రజెంట్ మనం శ్రీనివాస వుడ్ వర్క్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మనకి ఎడ్ల బళ్ళు అనేది తయారు చేస్తూ ఉంటారు. అంటే చాలా మందికి దగ్గులూరే అనుకుంటారు కదా, సో ఇది దానికి ఆనుకుని ఉన్న గ్రామమే బగ్గేశ్వరం. అంటే ఇక్కడ కూడా తయారు చేస్తారు. ఇక్కడ నుంచి అమెరికా కూడా తీసుకెళ్తారన్నమాట. ఇవి చూస్తున్నారు కదండి, ఇక్కడే తయారు చేస్తారన్నమాట. ఆ పక్కన అయితే మిషనరీ ఐటమ్ ఉంటుంది, ఇంకెప్పుడు వర్క్ జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ఈ కాస్ట్ ఏ విధంగా ఉంటుంది, ఎంత దూరం పంపిస్తారో అడిగి తెలుసుకుందాం.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని బగ్గేశ్వరం అనే గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ మనకి ఎడ్ల బళ్ళ తయారీ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ప్రజెంట్ మనం శ్రీనివాస వుడ్ వర్క్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ మనకి ఆర్డర్ ప్రకారం టేక్ అనే కాదు, రోజ్ వుడ్ కూడా తయారు చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి చాలా దూరాలు కూడా పంపిస్తూ ఉంటారు. దీని అడ్రస్ వచ్చి మెయిన్ రోడ్ బగ్గేశ్వరం. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
వరకు మనము ఎడ్ల బండ్లు అయితే చూసాము, వాటి తయారీ ఏ విధంగా ఉంటుందో అయితే ఎవరికీ తెలియదు. ఉంటుంది కదా, ఇది పాత కలప ఉంటది కదండి, తలుపులు కానీ లైక్ గుమ్మాలు కానీ అవి అయితే తీసుకొస్తారు. దీన్ని అయితే ఇలా పాలిష్ అయితే చేస్తారు. అది కూడా ఒకసారి అయితే చూద్దాము. మనకి ఇవన్నీ కూడాను ఈ పాత వుడ్ ఉంటాయి కదండి, ఆ వుడ్తో అయితే తయారు చేస్తారన్నమాట. గుమ్మాలు ఉంటాయి కదా, అటువంటి వీటితో తయారు చేస్తారు.
మనకి ఫస్ట్ అయితే ఈ కలర్ లో ఉందండి, చూసారు కదా. ఈ కలర్ లో ఉన్నది మనకి పాలిష్ అంటే దాన్ని దాన్ని ఏమంటారండి,
చిత్రి పడుతుంది, గ్రైండ్ చిత్రి పడుతుంది.
చిత్రీ పట్టడం అంటారు.
చిత్రి
ఓకే, అది పట్టిన తర్వాత మనకి ఈ కలర్లో అయితే వస్తుందండి. ఒరిజినల్ టేక్ మాట. మొత్తం చూస్తున్నారు కదా, చాలా నైస్గా అయితే ఉంది. అంతకుముందు అయితే ఇలా ఉంది. ఇవన్నీ మనకి పాత కలప అంటారు కదండి, ఆ కలప. కట్ చేసేది అయితే ఇదండి, మనం కట్ చేసే మిషన్ అయితే ఇది. అంటే వచ్చేసి మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ వీల్ని అయితే సెపరేట్గా అయితే తయారు చేసేసి పక్కన పెట్టుకున్నారు ఈ విధంగా. ఇదంతా కూడా టేకే, ఇదైతే సెపరేట్గా అయితే తయారు చేస్తున్నారు. పెద్ద బండి చక్రాల ఇవి చూస్తున్నారు కదండి, పెద్ద బండికి అయితే రెడీ చేస్తున్నారు అనమాట. ఇవి చక్రాల దగ్గర ఉంటాయి కదా అవి. దేనికి దానికి ఇలా సెపరేట్ గా అయితే ఇలా కట్ చేసుకుని పక్కన పెడతారు. ఇవి నెంబర్స్ ఉంటాయండి.
అంటే ఈ నెంబర్ మనం దేని దానికి వేసుకుంటాం అంతే, ఏ సెట్గా సిక్స్
ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇట్లా పైన అయితే నెంబర్లు అయితే ఉన్నాయి. నెంబర్ల ద్వారా అయితే చక్రాలు అయితే ఇలా బిగిస్తున్నారు అనమాట. చక్రం తయారైన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. ఫస్ట్ అయితే ఇలా తయారు చేస్తారు. తయారు చేసిన తర్వాత చక్రం ఈ విధంగా తయారవుతుంది. దీనికి వీల్ అయితే యాడ్ చేస్తారన్నమాట. రౌండ్ గా ఉండే చక్రాన్ని యాడ్ చేస్తారు. అది ఎలా ఉంటుందో చూద్దాము.
కట్ చేయాలన్నమాట.
అటాచ్ చేసిన తర్వాత అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఆ ప్రాసెస్ అయితే చాలా కష్టం అండి, టైం పడుతుంది అంట. సో అందుకని ఓకే ఓకే ఇది చూస్తున్నారు కదండి, ఇదైతే మార్క్ చేస్తారన్నమాట.
ఈ చక్రం
ఈ చక్రాన్ని అయితే తీసుకుని దీనికి ఇలా మార్క్ చేసుకుని ఇలా కట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే, విడిగా అయితే తయారు చేశారని చెప్పాను కదా, ఆల్రెడీ ముందు ఒక ప్రాసెస్ అయితే చూసాం కదండి. దాన్ని అయితే ఇలాగ అటాచ్ అయితే చేస్తారన్నమాట. ఇది వచ్చేసి పెద్ద బండికి, ఇది వచ్చేసి చిన్న బండికి సంబంధించండి. అంటే ఇక్కడ రైతు కూర్చుంటాడు కదా, అది సేమ్ పెద్దది కూడా సేమ్ ఇంతే ఉంటుంది. అది కూడా తయారీ అయితే జరుగుతుంది, అది కూడా అయితే చూద్దాము.
చక్రాన్ని అతికించాలి. పీసులు జాయింట్ వేసండి, తర్వాత సర్కిల్ గీసుకుని కట్ చేస్తాం.
అయితే ఇక్కడ వీల్స్ అయితే తయారు చేస్తున్నారండి. వీల్స్ తయారు చేసిన తర్వాత ఇక్కడ సీలర్ సీలర్ అనే లిక్విడ్ అయితే ఇలా బ్రష్ తో అయితే అప్లై చేస్తున్నారు అనమాట. దీని తర్వాత పేపర్ అయితే కొడతారంట.
ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం చూస్తున్నాం కదండి, ఇది అంటే మూడు సైజులు ఉంటాయి, ఒకటి ఒక కాస్ట్ అయితే ఉంటది. ఇవి ఏంటంటే మనకి సెట్ ప్రకారం అయితే ఇస్తారు. అంటే గ్లాసు, ఎడ్లు బళ్ళు, రైతు బొమ్మ ఇవన్నీ కలిపే ఇస్తారు. మనకి చాలా దూరాలు కూడా పంపిస్తారు. అంటే వీళ్ళు అమెరికా కూడా పంపిస్తున్నారంట. ప్రజెంట్ అయితే ఇది ఇలా అప్లై చేసిన తర్వాత ఈ పక్కన అయితే ఆరబెడుతున్నారు అనమాట. ఇక్కడ జరిగే ప్రాసెస్ అది.
పెద్ద బండి అండి ఇది. ఫోర్ బై టూ గ్లాస్ వస్తుంది.
Four by two glass అండి.
Four by two glass వస్తుంది ఆ సైజ్ అండి ఇది.
ఓకే, ఫైవ్ ఫైవ్ ఓకే, ఇరవై ఆరు వేలు.
ఆ సైజ్ అండి ఇది. ఇది వచ్చేసి ఇరవై ఆరు వేలు అండి. ఇరవై ఆరు వేలు.
అంటే ఇది సైజ్ ఎంత అండి?
ఫోర్ బై టూ గ్లాస్ అండి, పై టీ బై గ్లాస్
గ్లాసు. ఓకే, ఆ గ్లాస్ లెక్కేనండి ఇది.
గ్లాస్ లెక్కలు.
ఓకేనండి.
వీలు వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ వీలు వస్తుంది. హైట్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వస్తుంది.
One and half inch.
One and half inch
Okay, అంటే ఇది టేకేనండి లేకపోతే ఇంకా ఏమో?
టేక్ అండి, మొత్తం ప్యూర్ టేక్.
టేకే. ఇందులోనే రోజ్ వుడ్ ఉంటుంది కదా.
రోజు లేదండి, వర్క్ చేయలేదు.
ఓకే, ఉంటాయి. రోజ్ వుడ్ కూడా తయారు చేస్తారు, అది కాస్ట్ ఎక్కువ.
అది కాస్ట్ ఎక్కువ ఉంటుంది, తయారు చేస్తారు, కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
దానికి దీనికి డిఫరెన్స్ ఎంత ఉంటుంది?
చాలా డిఫరెంట్, హాఫ్ బై హాఫ్ వస్తుంది.
ఓకే, పైకి పెట్టుకోండి, చాలా ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ వస్తుంది, చాలా ఎక్కువ వస్తుంది, చాలా కాస్ట్.
ఓకే, అంటే మాకు ఈ బండి కావాలి అనుకుంటే మీకు ఎన్ని రోజుల ముందు చెప్పాలంటారు?
కనీసం ఒక టెన్ డేస్ నుంచి చెప్పాలి.
టెన్ డేస్ ముందు. అంటే మీరు ఎక్కడికైనా కొరియర్ పంపిస్తారండి?
పంపిస్తారు.
పంపిస్తారు. ఓకేనండి. తర్వాత నెక్స్ట్ సైజ్ ఏదంటారు?
సైజ్ ఇది ఇది వచ్చేసి ఎయిటీన్ ఇంచ్ లెంత్ అండి.
ఓకే,
ఇంచ్ లెంత్ అండి.
ఓకే
హైట్ వచ్చేసి టెన్ ఇంచ్ వరకు వస్తుంది.
ఓకే,
ఇది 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 వచ్చేసి సిక్స్ థౌసండ్ అండి. ఇది Six thousand.
six thousand. Okay, ఇది ప్యూర్ టేకేనా అండి లేకపోతే టేకే?
టేక్ అండి, మొత్తం టేక్ అండి, వేరేది లేదు. ఇది వచ్చేసి ముప్పై ఎనిమిది వందలు అండి. ఇది ఇదేమో చిన్న స్మాల్ సైజ్ అండి, కొంచెం సైజ్.
ముప్పై ఎనిమిది వందలు. ఓకే ఓకే, అంటే ఇవి కూడా ఆర్డర్ ప్రకారం చేస్తారండి?
నేను చేసుకుంటూ ఉంటా ఉంటే అలా వెళ్తూ ఉంటాయి అంతే.
ఓకే, అవి మామూలుగా అయితే తీసుకెళ్ళిపోతారు. పెద్ద బళ్ళు అంటేనే కొంచెం రేట్ ఎక్కువ కాబట్టి.
తీసుకుంటాం
ఓకే, ప్రజెంట్ మనం చూస్తున్నాం కదండి, ఇక్కడ నుంచి అమెరికాకు కూడా తీసుకెళ్తారన్నమాట.
అవి కూడా
ఇవి నేను ఇక్కడే కొనడానికి కారణం ఏంటంటే ఇవన్నీ టేక్ వుడ్ అండి. అంటే మనకి టేక్ కాకపోతే ఈ పాలిష్ అయితే రాదంట. మరి అంటే టేక్ కాకపోతే ఎలా తెలుస్తుంది అంటారు మనకి? అంటే చాలా మంది ఇది టేక్ అంటారు, మనకి ఎలా తెలుస్తుంది అంటారు?
జాయిలు ఉంటాయండి, గ్రైండ్స్ ఉంటాయండి.
ఓకే,
గ్రైండ్స్ పెట్టి తెలుసుకోవచ్చు. కానీ మార్చాక ఉండదు పాలిషింగ్, ఇదే పాలిష్ వస్తుంది.
ఓకే, అంటే వేరేదైతే కలర్ చేంజ్ అయిపోతుంది, తెలిసిపోతుంది.
చేంజ్ అయిపోతుంది, చేంజ్ అయిపోతుంది.
ఓకే.
ఈ లైన్స్ ఉన్నాయి, ఈ లైన్స్ ఉన్నాయి, జాయి ఈ జాయిలు ఉన్నాయి కండి, ఈ లైన్స్ ఉంటాయి.
ఆ, ఆహా, ఓకే.